తను చేసిన పాపాన్ని బట్టి దేవుడి సన్నిధిలో ఎలా బ్రతిమలాడుకుంటాడో దేవుణ్ణి చూడండి. యాభై ఒకటవ కీర్తన ఒకటో వచనం రెండవ వచనంలో చూస్తే, కొన్ని కొన్నిసార్లు మనం చేసిన తప్పును బట్టో, మనం చేసిన దేవుని ఎదుట పాపాన్ని బట్టి దేవుని దగ్గర మనం ఇలా ప్రార్థన చేసేవారిలాగా ఉండాలి.
కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్యము బాహుబల్యము బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బహుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్యము బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషం పోవునట్లు నన్ను బగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరి ప్రార్థన చేస్తుందంటే దావీదు. ఎవరు?
దావీదు.
దావీదు. దావీదు ఎటువంటి వాడు? యుద్ధవీరుడు, ఇజ్రాయెల్ ప్రజలందరినీ ఏలిన రాజు. ఆయన ఏది చెప్పితే అందరూ ఆ మాట వింటూ ఉన్నారు. ఆయన ఎలా వెళ్ళమంటే అందరూ అలా వెళ్తూ ఉన్నారు. అటువంటి స్థితిలో ఉన్నాడు దావీదు. అటువంటి అటువంటి స్థితిలో ఉంటున్న దావీదు ఏ తప్పు చేశాడు? యుద్ధకాల సమయంలో అందరూ యుద్ధానికి వెళ్తే అందరూ యుద్ధానికి వెళ్తే ఆయన మాత్రం మిద్దె మీద ఇటు అటు వాకింగ్ చేస్తున్నాడు.
చేస్తున్నాడు.
ఇటు అటు వాకింగ్ చేస్తున్నవాడు ఒకసారిగా ఒక సైడ్ చూస్తే ఒక స్త్రీ స్నానం చేస్తుంది. ఆమెను చూశాడు. ఆమెను చూసిన తర్వాత ఆమె నాకు ఎలాగైనా కావాలనుకున్నాడు. ఏదో తప్పిపోయి చూశాను కదా, నేను ఇలా పని చేయకూడదు, ఇది తప్పు దేవుని ఎదుట అని ఆలోచన చేయలేకపోయాడు. చేయలేకపోయి నాకు ఆమె ఎలాగైనా కావాలి.
కావాలనుకున్నాడు.
ఎవరామె?
స్త్రీ.
బెస్తబా, ఉరియా భార్య అయినా బెస్తబా. ఆమెను తీసుకొచ్చుకున్నాడు. ఆమెను తీసుకొచ్చుకొని ఆమెతో ఆమె దగ్గరకు పోయినప్పుడు ఆమె గర్భవతి అయింది. తప్పు మీద తప్పు చేశాడో చూడండి. ఆమెను తీసుకొచ్చుకొని వీళ్ళ ఇంటిలోనే పెట్టుకున్నాడు. దేవుడు మౌనంగా ఉంటాడా? మరి నాతానును పంపించి దేవుడు నాతాను ద్వారా దావీదుకి బుద్ధి చెప్పాడు. ఎప్పుడైతే ఇది నువ్వు పాపం చేసావు, ఇది తప్పు చేసావు అని నాతాను చెప్పాడో అప్పుడు ఈ కీర్తన రాసుకుంటున్నాడు ఈయన. నేను తప్పు చేశానయ్యా, నేను పాపం చేశా. ఇప్పుడు ఒక రాజుగా ఉంటున్నవాడు, అందరికి ఒక అధిపతిగా ఉంటున్నవాడు, ప్రజలందరి మధ్యలోకి వచ్చి ప్రజలందరి మధ్యలో నిలబడి, అయ్యా నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, నీ కృప చొప్పున నన్ను క్షమించు, నా దోషముల నుంచి విడిపించు, కడుగుము, నన్ను బాగు చేయము అని చెప్పి అక్కడికి వచ్చి అందరి మధ్యలో కేకలేస్తుంటే ఇప్పుడు ప్రజలందరూ ఎలా చూడాలి చెప్పండి? ప్రజలందరూ ఎలా చూస్తారు ఆయన్ని? ఆయన్ని కించపరుస్తారు, ఆయన్ని అవమానంగా మాట్లాడతారు, ఎన్నో నిందలు. ఇటువంటి వాడివా నువ్వు, ఒక రాజుగా ఉన్నావు, మమ్మల్ని అందరినీ కూడా పరిపాలిస్తున్నావు, నీవు దేవుని కృపచేత ఎన్నుకున్న వాడివి, నువ్వు ఇటువంటి పని చేస్తున్నావే అని అందరూ కూడా అవమానించి మాట్లాడతారు.
కానీ దావీదు నన్ను ఎంతమంది అవమానంగా మాట్లాడినా, నన్ను ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడినా, ఎవరు హేళన చేసినా, ఎవరు కించపరిచి మాట్లాడినా, నేను ఎవరిని కూడా లెక్క చేయకూడదు. నా దేవుని ఎదుట నా పాపము నేను ఒప్పుకుంటాను అని చెప్పి దేవుడి సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నీ కృప చొప్పున నన్ను కనికరించయ్యా, నీ వాత్సల్యమును బట్టి నీ బాహుల్యముతో చొప్పున నా అతిక్రమములు తుడిచి, నేను ఏదైతే అతిక్రమం చేశానో, నేను ఏదైతే పాపం చేశానో వాటన్నిటి నుంచి నా దగ్గర నుంచి తొలగించయ్యా, నన్ను క్షమించయ్యా. నా దోషంతో నింపబడి ఉన్నా, నేను నేను దోషంతో నింపబడి ఉన్నా. దోషం ఎట్లొచ్చింది? ఉరియాన్ని చంపివేశాడు కదా, అది దోషమా కాదా? అది దోషమే. కానీ నా దోషం పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. పాపం ఎట్లొచ్చింది? ఆయన స్త్రీతో పోయినది పాపం, ఉరియాను చంపడం దోషం. వాటన్నిటి నుంచి విడిపించు నన్ను, వాటన్నిటి నుంచి విడిపించి నన్ను నా అతిక్రమములన్నీ కూడా నువ్వేం చేస్తావు? నీకు తెలిసే ఉన్నాయ్యా, నేను ఏది చేశానో అది ప్రతిదీ నువ్వు చూస్తున్నా. దేవుడు చూడలేదా? దేవుడు మౌనంగా ఉన్నాడా? దేవుడు ప్రతిదీ కూడా చూస్తూనే ఉన్నాడు. అయ్యా, నువ్వు చూస్తున్నావు కాబట్టే నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకొని వీటన్నిటి నుంచి విడిపించయ్యా. ఏడో వచనంలో అంటాడు చూడండి, నేను పవిత్రుడగునట్లు ఈ సోపుతో నా పాపమును పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము, ఉత్సాహ సంతోషముతో నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
కడుగుము,
నా పాపములకు ఎముకుడు కమ్ము, నా దోషములన్నిటిని తుడిచివేము. దేవ, నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములు స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము.
పుట్టించుము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటున్న నా దోషము నా అన్ని కడ పోవాలంటే నన్ను ఏం చేయాలి? కడుగు, పవిత్రపరచు, ఇషోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా మార్చు. నేను అన్నాడు, నాలో ఎక్కడ ఏ మచ్చలు ఇంకా కనపరాకూడదు, ఏ దోషం, ఏ పాపం, ఏ చిన్న ఒక అతిక్రమం నాలో కనిపించకుండా నువ్వేం చేస్తావు? నన్ను ఇసోపుతో కడుగు, బాగా కడుగు, తెల్లగా మార్చు. అప్పుడు నాకేం కలుగుతుంది? నువ్వు ఎప్పుడైతే కడుగుతావో అప్పుడు నా ఎముకలన్నీ ముందు ఇరిచేసావు కదా, వాటన్నిటికీ ఏమొస్తుంది? తిరిగి సంతోషం, ఆనందం వస్తుంది. నాకు శుద్ధ హృదయం నువ్వు కలుగచేయి. నువ్వు కలుగ చేయకుండా నాకు రావాలంటే నూతనముగా అది నాకు పుట్టదు. ఎవరిని కూడా, ఏ ఒక్క వ్యక్తికి కూడా దేవుడు అటువంటి హృదయము దేవుడు అనుగ్రహించకుండా, దేవుడు అటువంటి మనసును దేవుడు ఇవ్వకపోతే ఎవరి హృదయము మారదు, ఎవరి ఆలోచనలు మారవు, ఎవరు కూడా వారిని వారు మార్చుకోవడానికి ఎవరు ఏమీ చెయ్యలేరు. కాబట్టే దావీదు మనుషుల వైపు చూడాల, నన్ను మనుషులు ఎక్కడ హేళన చేసి మాట్లాడతారు, ఎక్కడ నన్ను హీనపరుస్తారు అని చూడాల. సజీవుడైన దేవుడు నమ్మకమైన వాడు, నన్ను ఎలాగైనా ఆయన ఏం చేస్తాడు? నా పాపములన్నీ కడిగి వేస్తాడు, నా దోషములన్నీ తుడిచివేస్తాడు, నన్ను నిలవబెట్టుకుంటాడని ఒక నమ్మకం తనకుంది. కాబట్టి మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు ఆయన చూశాడు. మనము కూడా వింటూ ఉన్న వారం, వాక్యం వింటూ ఉన్నవారం, ఎక్కడో ఏ విషయంలోనో తెలుసో తెలియకో, పాపం అంటే ఏదో తప్పు చేస్తేనే పాపం కాదు, ఏది చేసినా పాపమే. మాట వినకపోవడం కూడా పాపమే, ఆజ్ఞలు అతిక్రమించుట పాపమే, ఇతరులను మనం హేళనగా మాట్లాడడము పాపమే. అనేక రకాలు ఉన్నాయి పాపాలు అనేటివి. వీటన్నిటినీ నాలో లేకుండా నువ్వు నాకు సహాయం చేయ్యా, నన్ను నూతనముగా నువ్వు నిలవబెట్టుకో. ఎందుకు ఇలాంటి ప్రార్థన మనకు కావాలంటే, ప్రభువులో తీసుకుంటున్న మనము, ప్రభువులలో చేయేస్తున్న మనలో ఇలాంటివి రావాలి.